Hi Nash, how are you? ఏం లేదు, ఇప్పుడు దాకా కొంచెం డాన్స్ ప్రాక్టీస్ చేశాను. నేను వెస్ట్రన్ కాదు, క్లాసికల్. విదేశీయులు సైతం ఇష్టపడి కష్టపడి నేర్చుకుంటున్న భారతీయ నాట్యం Bharatanatyam. Nash, don't be foolish, okay? Okay, leave it. ఇంకా ఎప్పుడు వస్తున్నారు మీ dad? I see, okay see, come come, wait చేస్తుంటాను. Okay, bye.
పిల్లా, ఎవరితో మాట్లాడుతున్నావు?
నీకు చెప్పాలా?
పొద్దున ఇల్లంతా వెతికా, యాడా కనపడలా, యాడికి పోయా?
నీకు చెప్పాలా?
చెప్పాలా, మీ నాన్న అడిగితే నేను చెప్పాలా, అందుకని నువ్వు నాకు చెప్పాలా.
మా డాడీ ఏం అడగడు, నువ్వే పెద్ద డిటెక్టివ్ లా ఎంక్వైరీ చేస్తుంటావు.
ఎందుకే అట్టా చిరుబుర్లాడతావు? అసలు మీ అమ్మే బతుకుంటే మా
Stop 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 it's okay. ఏమన్నా మాట్లాడితే చాలు ఒక్కసారి వెళ్ళిపోతాడు ఫ్లాష్ బ్యాక్ లోకి.
నిన్న నేటికి ఆదర్శం కావాలా, నేడు రేపటికి మార్గదర్శకం కావాలా? నిన్నటికి రేపటికి మధ్య నిలబడ్డవాడి కదా, అందుకే గతాన్ని నెమరేసుకుంటున్నా.
సీ ఓల్డ్ మ్యాన్, నిన్నంటే ట్రాష్ అంటే చెత్త. Today is boring, tomorrow we will enjoy. నిన్న చెత్త చెత్త ఫ్లాష్ బ్యాక్లన్నీ చూసి నాకు పాటు.
నిన్న చెత్త కాదే, ఆ చెత్తలో చూడగల కళ్ళుంటే, ఆ కళ్ళకు మనసుంటే నిన్నటి ప్రతి గడ్డి పరక నేడొక అమృత బిందువు. సర్లే, జీవితంలో ఎప్పుడూ ఉరుకులు పరుగులే కాదే, నిదానం కావాలా, నిదానమే ప్రధానం అన్నారు. సర్లే రా, ఇట్ట కూర్చొని ఆ భారతంలో ఘట్టం చదివి వినిపించు.
ఎప్పుడు ఈ బుక్ చదవమంటావు? ఏముంది ఇందులో? అన్నదమ్ములు, ఆస్తులు, కొట్లాటలు, అంతేగా.
ఆ అన్నదమ్ముల ఆస్తి కొట్లాటలే మమ్మల్ని తలో దిక్కు విసిరేశాయే.
ఓల్డ్ మ్యాన్, ఆస్తులు ఎక్కువ ఉండి పంచుకునే వాళ్ళు ఎక్కువ ఉంటే ఇలాగే గొడవలు వస్తాయి. నన్ను చూడు, మా డాడ్ తెలివిగా నన్ను ఒక్కదాన్నే కన్నాడు. ఎంత ఆస్తున్నా నాకు ఒక్కదానికి. I lucky.
పిచ్చి పిల్ల, నువ్వేం కోల్పోయావో నీకు ఇప్పుడు తెలియదే. చూడు, కాళ్ళు తడవకుండా సాగరాన్ని దాటొచ్చేమో కానీ కళ్ళు తడవకుండా సంసారాన్ని దాటలేవు.
అప్పుడు నీ కళ్ళు తడిసినప్పుడు, నీ గోడు వినటానికి, నీకు సలహాలు ఇవ్వటానికి ఎవరూ లేనప్పుడు, అప్పుడు నాకు అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, రక్త సంబంధీకులు ఎవరూ లేరా అని అప్పుడు ఏడుస్తావే పిచ్చి పిల్ల.
నో వే, నాకు అలాంటి అవసరం రాదు రాదు రాదు. ఓకే
ఏంటి మళ్ళీ గొడవ పడుతున్నారా?
చూడరా డాడ్, ఈ ముసలోడు ఫ్యూచర్ గురించి భయంకరంగా చెప్పి భయపెడుతున్నాడు. నువ్వేం చెప్పి భయపెట్టబోతున్నావు?
భయమా నీకా? What a joke. నువ్వు భయపడ్డావు అంటే బాగుపడ్డట్టే.
డాడ్, బాగుపడేంటి అంటే నేను ఇప్పుడు చెడిపోయినా?
ఎందుకే అంత తల బిరుసు? ఇప్పుడు మేము ఏమన్నామని? సర్లే, వంటావిడ రాలేదు, కాస్త కాఫీ పెట్టివ్వు.
ఏంటి, నేను కోప పెట్టేవాళ్ళ? The great industrialist Shankaram గారి ఏకైక పుత్రిక మానస ఎంబీ అని కాఫీ కలిపిమ్మంటావా? How dare you! I will kill you!
ఎంత ఎంబీఏ చదివినా బియ్యం గడక్క తప్పదే పిచ్చి పిల్ల. సరే, మాకివ్వకపోతే ఇవ్వకపోయావు, రేపు పెళ్ళైతే నీ మొగుడు కన్నా కాఫీ కలిపి ఇవ్వాలిగా.
No way! అయినా నేనెందుకు ఇస్తాను? డబ్బులు పడేస్తే పనోళ్ళు ఇస్తారు. వాళ్ళు ఇవ్వకపోతే ఎంచక్క హోటల్కి వెళ్ళి తాగుతాను. అయినా నేను పెళ్లి చేసుకుని డర్టీ ఇండియాలోనే ఉండిపోతాను అనుకుంటున్నావా? No chance. ఎంచక్కా యూఎస్ వెళ్ళిపోయి సెటిల్ అయిపోతాను. అక్కడైతే instant food, instant liquid, instant instant instant.
తాతయ్య, పెళ్ళంటే గుర్తొచ్చింది, మానసాకి మంచి సంబంధం చూశాను.
ఏందిరా? ఎవర్రా?
అదే ఆ మైలవరపు వారి సంబంధం.
Dad, మీకు ఎన్నిసార్లు చెప్పాను ఈ డర్టీ విలేజెస్ మ్యాటర్ చూడొద్దు, హేట్ it అని. Already have selected my would be.
ఏందిరా ఏమంటుంది?
అదే తాతయ్య, తన కాబోయే భర్తని తనే సెలెక్ట్ చేసుకుందంట.
పళ్ళు రాలగొడతా. నీ మొగుడిని నువ్వే చూసుకోవడం ఏందే? పెద్దవాళ్ళ మేము చచ్చామనుకున్నావా?
ఏ ఓల్డ్ ఏంటి ఓ ఫైర్ అయిపోతున్నావు?
అది కాదమ్మా, అబ్బాయి ఎవరో ఏంటో పెద్దవాళ్ళు మాకు తెలియాలిగా.
డాడ్, ఈ రోజే మా వుడ్ బిని నీకు ఇంట్రడ్యూస్ చేద్దాం అనుకున్నాను.
మరి ఇంతకాలం నువ్వు ప్రేమిస్తున్న విషయం నాతో చెప్పలేదే?
అంటే డాడ్, మా పరిచయం కూడా చాలా తక్కువ టైంలోనే జరిగింది. You know, U S నుంచి నేను తిరిగి వచ్చేటప్పుడు మా ఫ్రెండ్ మ్యారేజ్కి వెళ్ళాను కదా, అక్కడ నాష్ పరిచయం అయ్యాడు. నాష్ నాకు బాగా నచ్చాడు, నేను నాష్కి బాగా నచ్చాను. ఒకరి అభిప్రాయాలు ఒకళ్ళం షేర్ చేసుకున్నాం, పెద్దవాళ్ళకి చెప్పి మ్యారేజ్ చేసుకోవాలనుకున్నాం.
నాష్ అంటే తెలుగువాడా ఇంగ్లీష్ వాడా?
తెలుగు వాడే డాడ్.
వాళ్ళ ఫాదర్ ఏం చేస్తుంటారు?
డాడ్, వాళ్ళ డాడ్ పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్. వాళ్ళకి అమెరికాలో, ఆస్ట్రేలియాలో బోల్డ్ అనే బిజినెస్లు ఉన్నాయి. ఇండియాలో కూడా వాళ్ళకి పెద్ద మార్కెటింగ్ నెట్వర్క్ ఉంది. డాడ్, నాష్ నా అందానికి తగ్గవాడు, వాళ్ళ డాడ్ బిజినెస్ లో మీకు తగ్గవాడు. That's why I like Nash.
ఆయనతో నేను ఒకసారి మాట్లాడాలి.
Sure dad, వాళ్ళ డాడ్ ఈ రోజే యూఎస్ నుంచి ఇండియా వస్తున్నారు. రాగానే నేరుగా ఇక్కడికి తీసుకొస్తానన్నాడు నాష్. నా ప్రపోజల్ని మీరు షూర్గా యాక్సెప్ట్ చేస్తారు.
అది నచ్చితే పెళ్లి చేయడానికి నాకేం అభ్యంతరం లేదు.
Thank you dad.
కానీ అప్పటి వరకు మీరిద్దరూ
డాడ్, నేను మీ కూతుర్ని. I know my limits dad. I will promise you, మా మ్యారేజ్ అయ్యేంత వరకు మేము just friends. Okay? Come dad, Nash మీకు చాలు కదా.
మా తరంలో తల్లిదండ్రులు చెప్తే పిల్లలు పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు పిల్లలు చెప్తే తల్లిదండ్రులు పెళ్లి చేస్తున్నారు. ముందు ముందు పిల్లలే పెళ్లి చేసుకొని తల్లిదండ్రులు కబురు చేస్తారేమో. నాయనా కిరణ్,
తాతయ్య, ఎంతో కాలం అయింది, నన్ను ఎలా గుర్తుపట్టావు తాతయ్య?
ఆకాశం వంక చూసి పంటలు పండించిన రైతు బిడ్డన్రా, ఆ మాత్రం గొంతు గుర్తుపట్టలేరా? నాయనా శంకరం, నాయనా శంకరం, ఎవరొచ్చారో చూడు.
ఆ తాతయ్య.
అన్నయ్య, తమ్ముడు. అన్నయ్య,
ఏడవకు ఏడవకు నా చిట్టి తండ్రి, ఏడిస్తే నీ కళ్ళు నీలాలు కారు, నీలాలు కారితే నే చూడలేను. చిన్నప్పుడు మీ నాన్నలు ఏడుస్తుంటే ఇట్ట పాడి లాలిచ్చా. అండా ఈ వయసులో ఇప్పుడు ఏమిటో. నాయనా కిరణ్, ఎక్కడుంటున్నావు, ఏం చేస్తున్నావు?
తాతయ్య, అమెరికాలో ఉంటున్నాను తాతయ్య. ఉమ్మడి కుటుంబాన్ని చీల్చి నాన్న చంపుకున్నాను. తాతగాని వాడు అన్న మీ మాటను అబద్ధం చేయాలని నా తెలివితేటలతో వ్యాపారం చేసి పదింతలు డెవలప్ చేశాను. ఇప్పుడు నేను కోటీశ్వరుడు, I'm millionaire.
ప్రపంచంలో మత్తు కలిగించే అన్ని పదార్థాల్లోకెల్లా మత్తు కలిగించేది డబ్బు. ఆ డబ్బు కనబడితే కుక్క ముట్టదు, క్రూరముగాలు వాసన కూడా చూడవు. అట్లాంటి డబ్బు అన్నదమ్ముల్ని తండ్రి కొడుకుల్ని వేరు చేస్తుందిరా, వేరు పురుగురా ఆ డబ్బు. ఆ డబ్బు మాయలో పడి నువ్వేం కోల్పోయావో నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. నాయనా కిరణ్, మీ నాన్న చనిపోతే ఎప్పుడన్నా తర్పణం వదిలేవా?
లేదు,
మీ నువ్వు చనిపోతే రేపు నీ కొడుకు నీకు తద్దినం పెడతాడన్న నమ్మకం ఉందా?
పెడితే ఏంటి, పెట్టకపోతే ఏంటి? అయినా చచ్చిపోయిన ఆత్మలు ఏమైనా వస్తే తింటాయి తాతయ్య.
ఆత్మలు తినవు నాయనా. నాయనా కిరణ్, మీ నాన్న పేరేంటి?
కాటూరి నారాయణ, కాటూరి గోపాలకృష్ణ, కాటూరి కాటూరి
వాళ్ళ నాన్న పేరు? వాళ్ళ నాన్న పేరు?
నీ పై రెండు తరాల వాళ్ళ పేర్లు మాత్రమే నీకు తెలుసు. ఆ పై తరాల వాళ్ళ పేర్లు నీకు తెలియవు. వాళ్ళ ఇంటి పేరు పెట్టుకుని వాళ్ళ ఆస్తి అనుభవిస్తున్నావు కానీ వాళ్ళ పేర్లు నీకు తెలియవు. అందుకేరా ఈ తద్దినాలు. ఏడు తరాల పేర్లు తలుచుకొని తర్పణం వదలటమే తద్దినం అంటే. నువ్వు డబ్బు సంపాదించే యంత్రాలా మారిపోయావు. ఆచారాలు కట్టుబాట్లు వదిలేసావు. ఏమైతేనే నువ్వు బాగుండడమే మాకు కావాలా. నాయనా శంకరం, అక్షంతలు తీసుకురా. నాయనా కిరణ్, విడిపోయిన ఇన్నాళ్లకు మళ్ళా మనం కలుసుకున్నాం.
తాతయ్య
కలవాల్సిన చోట కలవాల్సిన టైంలో కలిసాం. నాయనా, ఈరోజు మీ నాన్న చనిపోయిన రోజురా. విడిపోవడం ఇష్టం లేక వాడు గుండె పగిలి చనిపోయాడు. ఈరోజు వాడి ప్రసాదం తినడానికి వచ్చావు, అంతే చాలు. చచ్చి ఏ లోకాన ఉన్నా వాడి ఆత్మ శాంతిస్తుంది. దీర్ఘాయుష్మాన్ భవ.
కిరణ్, ఇన్నేళ్ళు నువ్వు మా గురించి ఆలోచించావో లేదో తెలియదు కానీ ప్రతి సంవత్సరం పెద్ద సంవత్సరం రోజు నిన్ను తలుచుకుంటూనే ఉన్నాం.
ఆయనకి తద్దినం పెట్టే హక్కు నాకు లేదన్నయ్య. ఆయన బతుకున్నంతకాలం నువ్వే తన కొడుకు అన్నాడు. నేను కొడుకునే కాదన్నాను.
వాడి మాట నిలబెట్టడం కోసం ఈ ఆటా శంకరం సిటీ నుంచి వచ్చి మీ నాన్నకు తద్దినం పెడుతున్నాడు. ఏమైతేనే ఈరోజు మీ నాన్న తద్దినం అని తెలుసుకుని వచ్చావు, చాలా సంతోషం నాయనా.
లేదు తాతయ్య, తెలిసి రాలేదు. నా కొడుకు ఇక్కడికి రమ్మంటే వచ్చాను. బహుశా వాడికి నా ఫోన్ తెలుసేమో. ఈ అడ్రస్ నీకు ఎలా తెలుసురా అని అడిగాను. నువ్వు ఇక్కడికి రానా, నిన్ను సర్ప్రైజ్ చేస్తాను అన్నాడు. ఆ సర్ప్రైజ్ ఏంటో తెలుసుకోవాలని నేను వాడికి అసలు విషయం చెప్పలేదు.
Hi
Hi dad, how are you my son?
fine dad. Dad, నా కోసం అమెరికా నుంచి ఇంత దూరం వచ్చినందుకు thank you, thank you very much dad.
It's okay my son.
By the by, మిమ్మల్ని సర్ప్రైజ్ చేస్తానన్నాను, అదేంటో తెలుసా?
తెలుసు.
వాట్ ఏంటో చెప్పండి.
తెలుసా? ఈయన మా తాతగారు, మా నాన్నగారి కొడుకు గారి కొడుకు, మా తాతగారి కొడుకు గారి కొడుకు సారీ, ఈయన మా అన్నయ్య, ఈ తాతగారి కొడుకు గారి కొడుకు. ఇది నేను పుట్టిన ఇదేగా ఇదేగా నువ్వు నాకు ఇవ్వాలనుకున్న సర్ప్రైజ్.
డాడ్, మైండ్ బ్లోయింగ్. నేను మిమ్మల్ని సర్ప్రైజ్ చేయడం కాదు, మీరు నన్ను సర్ప్రైజ్ చేశారు. ఇదంతా ఇదంతా నమ్మలేకపోతున్నా. I can't believe.
అంటే నువ్వు నాకు ఇవ్వాలనుకున్న సర్ప్రైజ్ ఇంత?
No, not at all. Just minute.
ఉంది, ఒకసారి చూసుకో. అమ్మ మానస, ఒకసారి రా.
ఎవరు వచ్చారు చూడు.
Hi Dad! Hi Marsha. Welcome to our old మట్టి మట్టిల మట్టి ఇల్లు.
Marsha, he is my dad K K Kumar.
Hi uncle.
Hi.
Dad, she is my would be.
Dad, నేను చెప్తాను వినండి. డాడ్, వీడు పెద్దవాళ్ళ అనే విధంగా మాట్లాడకపోయి నా మ్యారేజ్ కి అగ్రి
నో, ఈ పెళ్లి జరగదు.
Why? Dad ఏం తక్కువ? పైగా వాళ్ళ డాడ్ పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్, మనకంటే పెద్ద బిలియనీర్.
Yes, Marsha అంటే నాకు ప్రాణం. I love her too much.
చూసారా డాడ్, లాస్ట్ నేనంటే ఎంత ప్రాణమో. సో ఎట్ ఎనీ కాస్ట్ మా మ్యారేజ్ జరిగి తీరాలి.
ఎట్ ఎనీ కాస్ట్ ఈ పెళ్లి జరగదు, జరగదు, జరగదు.
Why?
ఎందుకు? ఎందుకంటే వాడు నా తమ్ముడు, వీడు నీ అన్న.
ఏ భగవాన్, ఏంటి ఘోరం ఇది! సృష్టికే విచిత్రం విడ్డూరం. రే రే రే, ఏందిరా ఇది? ఏం జరుగుతుంది
Oh my God, ఏంటిది? ఎందుకు ఇలా జరిగింది? అవినాష్ నా అన్నయ్య, మరి ఈ విషయం నాకు ఎందుకు చెప్పకుండా పెంచారు? చైల్డ్హుడ్ నుంచి మమ్మల్ని ఎందుకు దూరం దూరంగా పెంచారు? నేనెందుకు దూరం దూరంగా ఉన్నాను? చదువుకున్నాం, సంస్కారం ఉంది కాబట్టి మా శరీరాలు పవిత్రంగా ఉన్నాయి. లేకపోతే ఏం జరుగుండేది? ఓ my God, చచ్చిపోయి ఉండేవాళ్ళం. అపవాదు చచ్చినా పోయి అందరూ మన వంశాన్ని చూసి అసహించుకునేవాళ్ళు. చెప్పండి, దీనికి కారణం ఎవరు? Who's the responsible person?
చెప్పండి రా. గుండె పగిలేది అడిగే ప్రశ్నకు సమాధానం చెప్పండి. వాళ్ళిద్దరూ అన్నా చెల్లెళ్ళని తెలుసుకోకుండా పెళ్లి చేసుకోవడానికి దారి తీస్తున్న పరిస్థితులకు కారకులు ఎవరో చెప్పండి.
నేనే నేనే ఈ పరిస్థితికి కారకుండి. ఈ పరిస్థితికి కారకుండి నేనే. ఈ పాపంలో నాకు వాటా ఉంది. లేదండి, తప్పంతా నాది. ఈ సృష్టిలో సమస్తం డబ్బులోనూ ఉందని భ్రమపడ్డారు. ఆస్తుల కోసం ఉమ్మడి కుటుంబాన్ని చీల్చారు. స్థిరాస్తుల్ని అమ్ముకొని కోట్లు సంపాదించానని గర్వపడ్డానే కానీ రక్త సంబంధికుని వదులుకుంటున్నానని ఏ రోజు ఆలోచించలేకపోయాను ఆలోచించలేకపోయాను. పర్యవసానం ఇదిగో అన్నా చెల్లెల మధ్య ప్రేమ సంబంధం. ఇంకా ఆలస్యం చేస్తే వీళ్ళ పెళ్లిళ్ళు కూడా జరిగిపోతాయి. తాతయ్య, ఆ రోజు మీరు చెప్తే నేను వినలేదు. మీరు చెప్పింది నిజం. ఉమ్మడి కుటుంబాలు విడిపోకూడదు.
బతుకు తెరువు కోసం సంచార జాతుల్లా వలసపోతున్నారు. ఉద్యోగాల కోసం రక్త సంబంధాలు వదులుకొని దేశ విదేశాల్లో స్థిరపడుతున్నారు. శుభకార్యాలకి అశుభకార్యాలకి కలుసుకోలేకపోతున్నారు. ఎవరికెవరు ఏమవుతారో తెలుసుకోలేకపోతున్నారు. వయసు వేడిలో పిల్లలు శారీరక సుఖాల కోసం ఎగబడుతున్నారు. వీళ్ళ సరసాలకు వరసలు లేకుండా పోతున్నాయి. కాలాలు మారినా మూలాలు మారవు, కాలాలు మారినా మూలాలు మారవు నాయనా. బంధాలు, అనుబంధాలు, రక్త సంబంధాలు ఇవన్నీ మన భారతీయ అమృత ఫలం. అవి కాదని విదేశీ వ్యామోహంలో పడి కొట్టుకుపోతే మన రక్త సంబంధాలు అక్రమ రక్త సంబంధాలు అవుతాయి. ఈ ఇంగ్లీష్ చదువులు వచ్చాక ఇంటి పేర్లు ఇంగ్లీష్లో పొడి పొడి అక్షరాల్లో పెట్టుకోవడం పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. అదే మీ ఇంటి పేరు కే అని కాకుండా కాటూరని ఉంటే ఇంత అనర్థం జరిగేది కాదు. మీరిద్దరూ ఒకరికొకరు ఏమవుతారో తెలుసుకునేవారు. అందుకే ఏ దేశం ఏగినా ఎందు కాలిడినా మీ ఇంటి పేరు పెట్టుకోండి, ఇంటి పేరు నిలబెట్టండి.
అవును, మేము పెద్దవాళ్ళకు చెప్పి పెళ్లి చేసుకోవాలనుకున్నాం కనుక మా పెద్దవాళ్ళని కలిపాం. మా పెద్దవాళ్ళు అన్నదమ్ములు అయ్యారు, మేమిద్దరం అన్నా చెల్లెళ్ళు. ఈ సీన్ జరగకపోతే హలో శ్రీదేవి, my God, ఊహించలేకపోతున్నా.
తాతయ్య, దీన్ని బట్టి మాకు అర్థమైంది ఏంటంటే మా జనరేషన్ ప్రమాదంలో ఉంది. We are in dangerous zone. రక్త సంబంధికుల మధ్య శారీరక కలయిక మంచిది కాదని సైన్స్ చెప్తుంది. కానీ మా జనరేషన్ నుంచి ప్రమాదం నుంచి తప్పించే మార్గం మీరే చెప్పాలి తాతయ్య.
మా తరంలో పెళ్ళిళ్ళు ఐదు రోజులు జరిగేవి. బంధుమిత్ర కుటుంబ సపరివారంగా మా పెళ్లికి రండని శుభలేఖల్లో ఆహ్వానించేవారు. అందరూ వచ్చేవాళ్ళు, ఒకరినొకరు తెలుసుకునేవాళ్ళు, కష్ట సుఖాలు మాట్లాడుకునేవాళ్ళు. అది మా పిల్లల తరానికి వచ్చేసరికి మూడు రోజుల పెళ్లి తంతుగా మారింది. ఇక మా మనవాళ్ల కాలానికి వచ్చేసరికి ఒక్కరోజు పెళ్లి తంతుగా మారింది. ఇక మీ తరానికి వచ్చేసరికి ఇదిగో ఈ రాక్షస పెళ్ళిళ్ళు వచ్చి చచ్చాయి. చూడండి, ఏ దేశం ఎగినా ఎందుకు కాలిడినా నేను చెప్పేదే గుర్తుపెట్టుకోండి. ఏటా నారాయణ చనిపోయిన రోజు మీరందరూ ఒకరింట్లో కలవండి, ఆనందంగా గడపండి, ఖర్చులు సమానంగా పంచుకోండి, ఓ గ్రూప్ ఫోటో దిగండి, తలా ఓ కాపీ తీసుకొని మీ మీ గమ్యాలకు చేరండి. మళ్ళా మరుసటి సంవత్సరం ఇదే రోజు నారాయణ చనిపోయిన రోజు మళ్ళా అందరూ కలవండి, ఆనందంగా గడపండి. ఫోటోలో మిస్ అయిన వాళ్లకు సంతాపం తెలియజేయండి. కొత్త జనరేషన్కి స్వాగతం పలకండి. కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకోండి. అమ్మా కాటూరి మానస, నాయనా కాటూరి అవినాష్, నా ఏడో తరం, నా కలల పంట బాగా గుర్తుపెట్టుకోండి. స్త్రీమాతను గౌరవించండి, గోమాతను పూజించండి, భూమాతను నమ్ముకోండి. బాగా గుర్తుపెట్టుకోండి. అందరూ బాగుండాలా, అందులో మనం ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు.